అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రసిద్ధ శైవక్షేత్రాలు శివనామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. పవిత్రమైన కార్తీక మాసం సోమవారం పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం, కుండలేశ్వరం శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి ఆలయం, ముమ్మిడివరం ఉమా సూరేశ్వర స్వామి మరియు యానం ప్రాంతంలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్ దాట్ల రామకృష్ణంరాజు పర్యవేక్షణలో ఆలయ అధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
దేవస్థానం చైర్మన్గా నన్ను ఎన్నుకున్నారు. మేము ఇది కార్తీక మాసం అందు మా మా అన్నీ బాగా చేసాం. కార్తీక మాసం భక్తులందరూ కూడా బాగా వచ్చారు. రెండో సోమవారం బాగా ఉన్నారు భక్తులు. చెప్పండి. అన్ని ఏర్పాట్లు చేసామండి, అన్ని ఏర్పాట్లు చేసామండి. కార్తీక పౌర్ణం కూడా జలాతోరణం బాగా జరుపుతాం ఇక్కడ. మీరు అందరూ రావాలి.
ఈ కార్తీక మాసం సందర్భంగా మనం దేవాలయంలో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు గతం కంటే మిన్నగా చేయడం జరిగిందండి. మనకి వచ్చినటువంటి భక్తులకి అందరికీ కూడా చక్కనైనటువంటి దర్శనం చేసే విధానంగా మనం క్యూ లైన్స్ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే వచ్చినటువంటి భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమం, అదేవిధంగా ఈ సోమవారాలు 4 సోమవారాలు ఏవైతే ఉన్నాయో మరియు పౌర్ణమి రోజున కూడా మనం భక్తులందరికీ కూడా సుమారుగా 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహణకి చేస్తున్నాము. ఇప్పుడు ఎల్లుండి మనకి వచ్చేటటువంటి కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వలాతోరణ కార్యక్రమం విశేషంగా ఈ జిల్లాలో మురమళ్ళ అంటేనే జ్వలాతోరణ కార్యక్రమం చక్కగా చేస్తారనే ఒక నానుడు ఉంది. ఆ విధంగా దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఇక్కడ అదేవిధంగా మనకి అమావాస్యకి పెద్ద ఎత్తున దీపోత్సవ కార్యక్రమం అంతా కూడా మనం చేయడానికి అన్ని సన్నాహాలు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో మనకి మన స్థానిక శాసనసభ్యుల వారు బుచ్చిబాబు గారు కానీ, లేకపోతే దేవాలయం చైర్మన్ గారు దాట్ల రామకృష్ణరాజు గారు, అదేవిధంగా వైదిక సిబ్బంది అందరూ కూడా మంచి సహకారం అందించి భక్తులకు ఏ విధమైనటువంటి లోటు రాకుండా మేము అన్ని ఏర్పాట్లు చేసుకుని ఈ రోజున కూడా జస్ట్ ఎమ్మెల్యే గారు వచ్చి కూడా వారు కూడా సాధారణ భక్తుల్లాగా లైన్లో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఆయన ఎప్పుడు ఎక్కువ స్పెషల్స్ ఏమి కోరుకోవడం అన్నది ఉండదు. ఆయన సామాన్య భక్తులాగా వచ్చారు. కొన్ని ఎమ్మెల్యే గారు కూడా ఈ రోజు వచ్చి కొన్ని సూచనలు చేసి ఉన్నారు. ఆ విధంగా వారు ఇచ్చినట్టు సూచనలు కూడా పరిగణలో తీసుకొని మనం ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం.